ప్రపంచ వ్యాప్తంగా పలు దేశాల్లో జెన్జీ నిరసనలు అక్కడి ప్రభుత్వాలను వణికిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఆందోళనలు మెక్సికోకు పాకాయి. దేశంలో పెరుగుతున్న నేరాలు, అవినీతికి వ్యతిరేకంగా చట్టరక్షణలో ప్రభుత్వ వైఫల్యంపై జెన్జీ నిరసన గళం విప్పింది. పెద్ద ఎత్తున ఆందోళనకు దిగింది. అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు జరిపింది. దేశంలో హింసను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైంది అంటూ యూత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. Mexico సిటీలో భారీ ర్యాలీ తీసి ప్రెసిడెంట్ క్లాడియా షీన్బామ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అధ్యక్ష భవనం నేషనల్ ప్యాలెస్ లోకి దూసుకెళ్లేందుకు యత్నించారు. ప్యాలెస్ చుట్టూ ఉన్న ఇనుప కంచెలను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా నిరసనకారులు పోలీసుల మధ్య తీవ్ర ఘర్షణ చెలరేగింది. రాళ్లు, కర్రలతో పోలీసులపై దాడి చేశారు. ఈ ఘర్షణలో దాదాపు నూట ఇరవై మంది గాయపడగా వారిలో వంద మంది పోలీసులే ఉన్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి ఇరవై మందిని అరెస్ట్ చేశారు. ఇక ఇతర నగరాల్లో కూడా జరిగిన ప్రదర్శనలో ప్రతిపక్ష పార్టీల శ్రేణులు కూడా పాల్గొన్నారు. డ్రగ్స్ ముఠాలపై ఉక్కుపాదం మోపాలని వారు డిమాండ్ చేశారు. నిజానికి షీన్బామ్కు ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఆమె అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలో డెబ్బై శాతానికి పైగా అప్రూవల్ రేటింగ్ సాధించారు. అయినా దేశంలో పెరుగుతున్న నేరాలు, అవినీతి వంటి అంశాలు ఆమెకు ప్రతికూలంగా మారాయి. ఇందులో భాగమే తాజా ఆందోళనలు. ఫెంటానిల్ డ్రగ్ అక్రమ రవాణాపై ఆమె కఠినంగా వ్యవహరిస్తున్నారు. అయితే సాయుధ ముఠాలను నియంత్రించడంలో విఫలమైనట్లు ఆరోపణలున్నాయి. ఇక యువత ఆగ్రహానికి మరో ప్రధాన కారణం కూడా ఉంది. ఈ నెల ఒకటిన Mexico పశ్చిమ రాష్ట్రమైన మికోకాన్లోని ఉరుపాన్ నగర మేయర్ కార్లోస్ మంజో దారుణ హత్యకు గురయ్యారు. నేరాలకు వ్యతిరేకంగా పోరాడిన ఈయన మరణం సంచలనంగా మారింది. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయనను దుండగులు కాల్చి చంపారు. దీంతో కార్లోస్ మంజో దారుణ హత్య దేశవ్యాప్తంగా యువతలో ఆగ్రహావేశాల్ని రేపింది. ఇది ఇలా ఉంటే ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా ఫిలిప్పీన్స్ రాజధాని మనీలా ఆందోళనతో దద్దరిల్లింది. ప్రాజెక్టులో జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతికి వ్యతిరేకంగా వేలాది మంది ఆందోళనకారులు రోడ్డెక్కారు. ఈ భారీ అవినీతి విషయంలో ప్రభుత్వ జవాబుదారీతనాన్ని డిమాండ్ చేస్తూ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు.